వారి కుటుంబాలని వాళ్ళ వ్యక్తిత్వాన్ని ఒక ప్రెస్ మీట్ పెట్టారు అయితే ఆయన చెప్పింది వాస్తవం ఒప్పుకున్నారు ప్రెస్ మీట్ లో ఏంటంటే చంద్రబాబు హయాంలో అధిక ధరకు కొన్నాము అని ఆ మా ఒక్కసారి మీరే చూస్తాం ఒకసారి వీడియో చూపిస్తాను చంద్రబాబు నాలుగు రూపాయలు నలభై మూడు పైసలు ఇప్పుడు నేను అడుగుతున్నా కొన్నాం నలభై మూడు పైసలు కొన్నాం మమ్మల్ని మీరు అంటున్నారు సరే సరే ఒకసారి చూసాం నాలుగు రూపాయల నలభై మూడు పైసలకి కొన్నాము అది ఒక్క పిపిఎది చంద్రబాబు హయాంలో తీసుకున్నట్లయితే ఐదు రూపాయల తొంభై తొమ్మిది పైసలకి కొన్ని అగ్రిమెంట్లు నాలుగు రూపాయల తొంభై తొమ్మిది పైసలు కొన్ని అగ్రిమెంట్లు దాదాపు ముప్పై ఆరు అగ్రిమెంట్లు ప్రైవేటు విద్యుత్ సంస్థలతో విద్యుత్ సరఫరా చేసే సంస్థలతో ఆవరేజ్ గా ఆయన హయాంలో తీసుకున్నట్లయితే ఐదు రూపాయల పది పైసలకి ఆవరేజ్ గా ఒక యూనిట్ ని ఐదు రూపాయల పది పైసలు కొన్ని మనం చూసాం ఇది ఎక్కడికి వెళ్ళావు అగ్రిమెంట్లు అనేటువంటిది ఉంటాయి సో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఎక్కువనా నాలుగు రూపాయల నలభై మూడు పైసలు ఎక్కువ ఇదే పశుపాలుడు చెప్తున్నాడు ఎందుకు పశుపాలుడు అంటున్నా అంటే ఆయన మాట్లాడుతూ కల్లం రెడ్డి తెల్లగడ్డం అనేసి చెప్తున్నాడు ఈయన ఏమన్నా పశుపాలుడా ఈయన గడ్డం రాదా ఇలా పార్టీలో ఏజ్ వయసుతో సంబంధం లేకుండా గడ్డాలు నర్సవా ఎంట్రికల్ నెరవా కల్లగడ్డ రెడ్డి అంటే పసిబాలుడేమో కదా ఎంట్రికల్ రావు అవి నర్సవు అనేటువంటిది ఆయన చెప్తున్నాడేమో ఎందుకు నీకంత కామెడీలు కామెడీలు ఇది హ్యూమరైజ్ చేయడానికి ఒక వేదికగా నీకు చేసుకొని రాయలసీమలో జరుగుతున్నటువంటి ఆ యొక్క సంపద దోపిడిని డైవర్ట్ చేయడానికి ఇంకొక రెడ్డిని పెట్టారు ఇక్కడ ఈ రోజు ఈ కమెడియన్ తో ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే అది కనిపించకూడదు ఇది కనిపించాలని